చేసే పనేనా? కాదండి. అంటే దేవుడు యేసు ప్రభు ఎవరు? వైద్యుడు, పరమ వైద్యుడు. ఒక గుడ్డివాడికి చూపునిచ్చారు. గుడ్డివాడికి ఏమిచ్చారు? ఆ సర్జరీ చేశారా? No surgery. ఆనాడు ఆదాంకి ఎలాగైతే చేశారో ఒక బురద తీసుకున్నారు, కంటి మీద రాశారు, సిలోయము కోనేటికి వెళ్ళు, నీ కండ్లను శుభ్రం చేసుకో, స్వస్థ వచ్చింది. గుడ్డివారికి చూపు, కుంటివారికి కాళ్ళు, మూగవారికి చెవిటి వారి చెవులు, ఇవన్నీ కూడా అద్భుతాలన్నీ కూడా చేశారంటే యేసు ప్రభు ఎవరు చెప్పండి ఇండైరెక్ట్గా? He is only the God. ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడు. నమ్మాలండి యేసు ప్రభువుని. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడు. దేవుని కుమారుడు వచ్చారు. అంత మాత్రమే నువ్వు చీప్గా అనుకోవద్దు. ఆయనే దేవుడని విశ్వసించాలి, ఆయనే ప్రభు అని నువ్వు నమ్మగలగాలి. ఆ నమ్ముతుంటే దాంట్లో ఉన్న మాధుర్యాన్ని చూడగలుగుతావు, దేవుని శక్తిని నువ్వు అనుభవించగలుగుతావు. ఆయన ప్రేమించాలి. ఇప్పుడు ప్రభుని ఏం చేయాలి? ఆయన ప్రేమించడం మొదలెట్టాలి, ఆయన ఆరాధించడం మొదలు పెట్టాలి. అందుకే ఆయన అంట శ్రద్ధగా దేవుని మాటలు ఎలా వినాలట? యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవారు. బాగా గుర్తుంటుంది అందరికీ, యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం. యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయువారు. అశ్రద్ధ ఉండకూడదు. శ్రద్ధ ఉంటే ఆయన వాక్యం మీద శ్రద్ధ, ఆయన సన్నిధి శ్రద్ధ, ప్రార్థనలో శ్రద్ధ. సువార్త చేసిన, సువార్త అంటే మీరు వెళ్ళండి పాస్టర్ గారు అంటారు. సువార్తకి రావాలి, ప్రార్థనలో ఉండాలి, కొంచెం కష్టపడాలండి మనం దేవుడి కొరకు. ఎంత ఎంత టైమో మన పనే చేసుకుంటే దేవుడు అంటారు, మీరు ఎంతకాలం మీ పనే చేస్తారు, నా పని మీరు చేయరా? ఫిలిప్పీ పత్రికలో ఏం రాస్తుంది? పౌలు గారు ఏమన్నారు? అందరూ వారి పనులు చేసుకుని సొంత పనులు చేసుకున్నారు, దేవుడి పని ఎవరు చేస్తారు అంటే యెషయా అంటాడు, నేనున్నాను ప్రభువా, I'm I'm there to do your ministry. నీ పని చేయడానికి నేను సిద్ధం నాయన అంటాడు యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఏమంటాడు యెషయా భక్తుడు? ప్రభువా నీ దాసుడను నేనున్నాను, నన్ను పంపుము. దేవుని పని చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలండి. దేవుడి పని చేయడానికి రెడీగా ఉండాలి. అందుకే గురువారం ప్రార్థన, నైట్ ప్రార్థన మా కోసమండి, మన కోసమండి, సంఘం కోసమండి, ఆత్మ రక్షణ కోసమండి, స్వస్థత కొరకండి, జాబ్స్ కొరకండి, అందరికీ మంచి చదువులు రావాలని. సంఘంలో ఉన్న వాళ్ళు బ్లెస్, ఇందాక ఒక సాక్ష్యం చెప్పారు, వాళ్ళు దేవుడు నమ్ముకున్న దగ్గర నుంచి ఎన్నో కష్టాల్లో వచ్చారు కదమ్మా, ఎన్నో బాధల్లోంచి వచ్చారా? వస్తున్నప్పుడు దేవుడు ఈరోజు తలగా నిన్ను చేస్తానన్నారు, ఉంచారమ్మా? పై స్థితిలో ఉంచుతానన్నారు, గొప్ప స్థితిలో ఉంచుతానన్నారు, ఉంచారమ్మా? పాస్ చేశారు ఎగ్జామ్స్లో, రిజల్ట్ ఇచ్చారు. తర్వాత మంచి సీటు, ఇంకా మంచి ఉన్నతమైన స్థితిలో ఎలా పొందుకుంటున్నావు? ప్రార్థన ద్వారానా? ప్రార్థనకు వస్తున్నారా రావట్లేదా?
ప్రార్థనలో అంత శక్తి ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలోకి రండి, ప్రార్థనలో ఉండండి, శ్రద్ధగా వెతకండి. దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేస్తాడు. మీ అందరికీ, ప్రతి ఒక్కరికి, ఇక్కడ అందరికీ సాక్ష్యాలు దేవుడు ఇచ్చారు. నేను మనుషుల దయ సంపాదించుకొని చూచుచున్నానా? దేవుని దయ సంపాదించుకొని చూచుచున్నానా?
నేను మనుషులను సంతోష
నేను మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా?
నేను నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కా కానే.
నేను ఎప్పటికీ మనుషులను సంతోష పెట్టువాడునా అయితే క్రీస్తు దాసుడును కాకపోదును. మనుషులంటే లోకాన్నండి. లోకాన్ని సంతోష పెట్టేవారుగా మనం ఉండొద్దండి. సాధ్యమైనంత వరకు కూడా దేవునిని సంతోష పెట్టేవారుగా ఉందాము. దేవునిని సంతోష పెట్టేవారుగా ఉండాలంటే ప్రార్థనలో మీరు ఉండాలి, సువార్తలో మీరు ఉండాలి, ఉపవాసంలో మీరు ఉండాలి, నైట్ ప్రేయర్లో మీరు ఉండాలి. అప్పుడు ఎవరిని సంతోష పెట్టినట్లు? దేవుని సంతోష. దేవుని సంతోష పెడితే చాలండి, మనం ఈజీగా ఆశీర్వదించబడవచ్చు. దేవుని ప్రేమించిన వారు ఏమవుతారు? ఆ, దేవుని ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేసేది వారి నిధులను నింపెదను. చాలా ఈజీ అండి. దేవుడు తన ఐశ్వర్యం చెప్పిన క్రీస్తు యేసు మహిమ ప్రతి అవసరం తీరుస్తారు. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. దేవుడి దగ్గర ఏముంది? ఐశ్వర్యం. ఎవరికి ఇస్తారు? ఐశ్వర్యమును ఘనతను స్థిరమైన కలిమి ఆయన ప్రేమించిన వారికి ఇస్తానన్నారు. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి, సామెతలు ఎనిమిది పదహారు పదిహేడు. కాబట్టి ఈరోజు ఆయన మాటలు శ్రద్ధగా విని న్యాయమైన చేసి ఆయన ఆజ్ఞను అనుసరించి ఆయన కట్టడలన్నీ అనుసరించి నడిచితే నువ్వు స్వస్థత జీవం అని నమ్మాలి. నీకు ఎటువంటి అనారోగ్యం రాకుండా దేవుడు కాపాడుతాడు. నమ్మిన ఆమేన్ చెప్పండి. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదవండి. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా, లేకపోతే హాఫ్ హాఫ్ అంటారా? Fifty fifty? Sure, surely, surely. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. మన రోగాలు యేసయ్య భరించారట. మన వ్యసనములను వహించెను. మన వ్యసనములు వహించారట.
అయినను మొత్తబడినవానిగాను,
అయినను మొత్తబడినవానుగాను, దేవుని వల్ల బాధింపబడినవానుగాను, శ్రమనందిన వానుగాను మనం అతనిని ఎంచితిమి.
దేవుని వల్ల బాధింపబడిన శ్రమనందినవానిగాను, మన అతిక్రమ క్రియల బట్టి
ఐదవ వచనం, మన అతిక్రమ క్రియల బట్టి అతడు గాయపరచబడెను, మన దోషం బట్టి నల్లగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన దోషం మన సమాధానం అతడు పొందిన దెబ్బల
వాగ్దానము. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగో ఐదు వచనాలు, లేకపోతే ఐదో వచనం. Five is the correct verses. అదేంటంటే ఆయన పొందిన గాయముల ద్వారా, లేకపోతే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. ఆయన ఎవరు? వధింపబడిన గొర్రె పిల్ల. ఇదిగో లోక పాపమును మోసుకొని పోయి దేవుని గొర్రె పిల్ల, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పబడిన ఆయన ఎవరో కాదు, ప్రభు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత వస్తుందని నమ్మాలి, విశ్వాసం పెట్టాలి. ఎట్టి వ్యాధి అయినా స్వస్థపరుస్తారు. ఆమె ఆమేన్ చెప్పండి. ఎటువంటి సమస్య అయినా సరే, కొంతమంది సమస్య చెప్పుకుంటారు, కొంతమంది సమస్య చెప్పుకోలేరు. ఆ ప్రాబ్లం ఏదైనా సరే, ఎనీ ప్రాబ్లం, ఎనీ డిసీజ్, స్వస్థత రావాలంటే ఏంటి చెప్పండి? యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఐదవ వచనం ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత. యేసయ్య నా కొరకు గాయములు పొందారు. నమ్మండి చాలు. Believe it, trust it, you will be healed. నీకు స్వస్థత వచ్చేస్తుంది ఈజీగా. దానికోసం మనం ఏది ఖర్చు చేయని అవసరం లేదు. విశ్వాసంతో ఉంటే మన స్వస్థత మన వెంటే. దానికి కావాల్సింది ఏంటి చెప్పండి? మస్టర్డ్ సీడ్, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, you will be healed. ఎంత విశ్వాసం ఉండాలంటండి? Very little, it will be given great victory. ఈ కొండల్ని సముద్రంలో పడు, అటువంటి సమస్య, అటువంటి బాధ, ఎటువంటి ప్రాబ్లం అయినా సరే విశ్వాసంతో నీవు ప్రార్థన చేయగలిగితే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. నేను లాభం చెప్పండి. మార్కు సువార్తలో ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె విస్తా ఆమె తన ధనమంతటిని ఖర్చు పెట్టిందట, వ్యయం చేసిందట, ఖర్చు పెట్టిందట. బట్ ఆమె స్వస్థత మరింత సంకటపడిందట. రక్తస్రావం కలిగిన స్త్రీ ఏమైంది? యేసయ్య వస్త్రపు చెంగు ముట్టుకొని స్వస్థత వచ్చింది, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఆమె ఏమంటదంటే, ప్రభావము నాలో నుండి విడుదల వెళ్ళింది. ప్రభుకు తెలీదా? తెలుసు. టెస్ట్ పెడుతున్నారు శిష్యులు అంటున్నారు, ఇంతమంది నిన్ను నీ మీద పడిపోతుంటుంటే, ఇంతమంది నీ మీద క్రికిరిసి జనాలంతా పడిపోతే ఎవరు నిన్ను ముట్టుకున్నారంటే ఎవరు చెప్ప ఎవరు చెప్తారు అని ప్రభువుని ప్రశ్నిస్తే వెనక నుండి భయంతో వణుకుతో ఒక స్త్రీ వస్తుంది. ఆమె రక్తస్రావం కలిగిన స్త్రీ, అయ్యా నన్ను క్షమించండి, నేను నిన్ను ముట్టుకున్నాను, నాకు స్వస్థత వచ్చింది. కుమారి భయపడవద్దు, సమాధాన గలదానవై పొమ్ము. నా యేసయ్య స్వస్థపరిచే యేసయ్య తప్ప నా యేసయ్య భయపెట్టేవాడు కాదు, తన యొద్దకు వచ్చేవాడిని త్రోసివేసే దేవుడు కాదు. వారిని కృప చూపించి వారిని ఐశ్వర్యవంతులుగా చేసే దేవుడు మన దేవుడని నీకు ప్రభు పేట మనం చేస్తున్నాను. హల్లెలూయా. దేవుని ప్రేమను అర్థం చేసుకున్నారు ఇప్పుడు మీరు. ఆయన స్వస్థపరుస్తాడు అని నువ్వు నమ్మగలిగితే ఎట్టి వ్యాధి అయినా సరే, ఎలాంటి సమస్య అయినా సరే బాగు చేయగలిగిన దేవుడు, రిపేర్ చేయగలిగిన దేవుడు. ఏం చేయగలడమ్మా? రిపేర్. పాడైపోయిన పాత్రను పా బాగు చేసేవాడు, పనికిరాని పాత్రను పనికొచ్చే పాత్రగా చేసేవాడు, పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు, లేవనెత్తేవాడు. చనిపోయిన లాజరు నువ్వు బయటికి రా. ఫోర్ డేస్ అయిపోయిన ఆ యొక్క టోమ్లో ఉంటున్న, లేకపోతే ఆ రాతి సమాధిలో ఉంటున్న లాజరు రాయి బయటికి తీయండి, లాజరు నువ్వు బయటికి రా అంటే వచ్చాడు. కొత్త వస్త్రాలతో చుట్టబడిన లాజరు బయటకు వచ్చాడు. ఇతనికి
మన పాపములను మ్రాను మీద మోసుకొనును.
మన పాపములను మ్రాన్ అంటున్నారు ఇక్కడ. ఇదేంటి పాస్టర్ గారు సిలువు కదా మ్రాన్ అంటున్నారు ఏంటి అంటారు చాలా మంది. బైబిల్ గ్రంథంలో మ్రాను అని ఒక్కొక్క దగ్గర రాశారండి. ఆయన మ్రాను మీద వేలాడదీసిరి అని ఒక్కొక్క దగ్గర చెప్పారండి. మ్రాన్ అంటే చెట్టు అనుకుంటారు చాలా మంది. చెట్టు నుండి వచ్చేది చెక్క, అలా సంబోధించారనమాట మ్రాన్ అని. ఓకే, అది యాక్చువల్గా సిలువ మీద యేసయ్య చనిపోయారు. మ్రాన్ అని అక్కడ రాసి ఉంటుంది, మీరు అర్థం చేసుకోవాలి. అది సిలువ మీద యేసయ్య మరి మన పాపం నిమిత్తం మ్రాను మీద మ్రోసుకున్నాను అంటే ఆ సిలువ మోసారు కదా. మ్రాన్ అంటే చెక్కతో చేయబడిన.
ఆయన పొందిన గాయముల చేత
ఇది గుర్తుపెట్టుకోండి, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇప్పుడు స్వస్థత కావాలంటే మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ప్రకారం మన గా మన యొక్క పాపముల నిమిత్తం మ్రాను.